పదండి పదండి, భద్రాచలంలో మన బంధువుల ఇంటికి.
Hi.
జై భీమ్, జై హింద్ సార్. Thank you. మేము వచ్చేసాం భద్రాచలంలో మా సత్యమన్నల ఇంటికి. వీళ్ళది కూడా ఆదర్శ వివాహం, నాస్తికుడు అలాగే మానవవాది. ఇక్కడ బీఈడి కాలేజ్ లెక్చరర్. సిస్టర్, మిమ్మల్ని కూడా పరిచయం చేసుకోండి. సెకండ్ ఇచ్చావా?
హాయ్ రా. హాయ్ నాని.
యా, ఇదన్నా, ఇదేంటన్నా? మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి ఫాస్ట్గా. మేము
Life is about moving from the known to unknown. The unknown means మనకి
తెలిసిన దాంట్లో నుంచి
తెలియని దాంట్లోకి ప్రయాణం చేయడమే కదా జీవితం అంటే.
అంతే.
తెలుసుకోవాలి.
తెలుసుకుంటూనే ముందుకు సాగాలి. సూపర్ అన్న. ఇది విజ్ఞాన దర్శిని sir, Ramesh sir the calendar.
Ramesh sir.
Very good. ఇట్లు నీ చిట్టి.
అమ్మ నేను రాసింది.
ఓ, మీరు రాసారా అమ్మ గురించి? సో హ్యాపీ బర్త్డే అన్న. అదేంటి? స్టీఫెన్ హాకింగ్ ఏమన్నారు ఏంటి?
Stephen Hawking గారు. క్లియర్గా, I believe in the simplest explanation, there is no God. No one created, yes, no one created universe and no one directs our fates.
Okay, దేవుడు లేడు. okay, ఇది బాబాసాహెబ్ అన్న. ఆ ఫోటోలో ఉన్న మహానుభావుడు సైకాలజిస్ట్.
Sigmund Freud గారు.
చదువుకున్న వారి ఇళ్ళల్లో ఉండాల్సింది చెప్పాక
దేవుని పటాలు.
దేవుడి పట.
నువ్వు చెప్పు, నాకు ఎక్స్ప్లెయిన్ చేయ కదా.
దేవుని పటాలు కాదు, భారత రాజ్యాంగం, అంబేద్కర్ భావజాలం, హేతువాద దృక్పథం.
ఓ సూపర్ అన్న. ఏమంటారు అది? సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏమన్నారు?
Out of your vulnerabilities will come your strength. మనలో ఉన్న ఏవైతే బలహీనతల్ని మనం స్ట్రెంత్ చేసుకోవాలి. వాటిని ఎప్పుడైతే మనం బలహీనతలను చెప్పగలుగుతామో బయటికి, అవి తర్వాత మనకి బలాన్ని చేకూరుస్తాయి.
గుళ్ళ ముందు, మసీదుల ముందు, చర్చిల ముందు కనిపించే కోటాను కోట్ల దరిద్రులే దేవుడు లేడని చెప్పడానికి తిరుగులేని సాక్ష్యం. చప్పట్లు ఒక్కసారి అందరం. అద్భుతమైన కొటేషన్ కదా, చూసావా సుజాత టీచర్? గుళ్ళ ముందు, మసీదుల ముందు, చర్చిల ముందు కనిపించే కోటాను కోట్ల దరిద్రులే దేవుడు లేడని చెప్పడానికి తిరుగులేని సాక్ష్యం. ఆయన బ్రాహ్మణుడు. ఓకే అన్నా, ఇంకా అక్క ఏంటిది ఇది? ఎవరు రాసిరు ఇది? ఎవరు రాసిరు? ఇటు రండి, ఇటు రండి.
ఇది ఇది ఇది
మీరు మా కెమెరాకు కనిపించకుండా దాక్కుంటున్నారు.
ఇది నేను రాసిందన్నయ్య.
ఇది మా వారు రాసింది.
ఇది మీరు రాసిరన్న? ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయండి కొంచెం, గట్ ఫేస్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎయిడ్స్ కన్నా అతి పెద్ద రోగం కోపం.
ఓకే, ఇటు దగ్గర రండి పిల్లలు, రండి ఇటు.
ఎయిడ్స్ రోగనిరోధక శక్తిని తగ్గిస్తే, కోపం నీలో ఉన్న ఇంగిత జ్ఞానాన్ని నాశనం చేసి మృగంగా మారుస్తుంది. రిలేషన్షిప్స్ కూడా నాశనం చేస్తుంది, విలువ తగ్గిస్తుంది.
సూపర్. ఎయిడ్స్ కన్నా అతిపెద్ద రోగం ఏంటిది?
కోపం.
తన కోపమే తన శత్రువు,
తన శాంతమే తనకు రక్ష.
అంతే కదా. ఇది ఈవిడ స్పెషల్ ఏంటి?
తను Entrepreneur, at the same time model.
If Okay.
But పర్టికులర్గా తను ఏం చెప్తుంది, someone treats you like you are one of many options, help them narrow their choice by removing yourself from the equation. మిగతా వాళ్ళు మన గురించి చాలా రకాలుగా అనుకుంటారు, అది వాళ్ళ యొక్క ఆలోచన విధానం. అలాంటి వాటిని మనం పట్టించుకోవద్దు. Don't give part time people a full time position of your life.
కొంతమంది పార్ట్ టైమ్ గా
వచ్చి మనల్ని జడ్జ్ చేస్తూ మన గురించి ఇంకోటి ఇంకోటి అనేస్తారు కదా.
వాళ్ళ దగ్గర మనము పార్ట్ టైం కోసం మన ఎంటర్టైన్మెంట్ చేయకుండా మన దారిలో మనం పోవాలి.
ఓకే, తను అమ్మనా అత్తమ్మనా?
అమ్మ. అమ్మ, అమ్మ.
You can avoid reality, but you can't avoid the
Consequence of avoiding reality.
Avoiding reality.
Avoiding దేవుడి గది.
మా అమ్మగారు ఉన్నప్పుడు అమ్మగారు ఉన్నప్పుడు ఖచ్చితంగా దానికి ప్రియారిటీ ఇచ్చా.
స్టోర్ రూమ్ అయిపోయిందా?
అంటే అమ్మగారు
నీట్కు ప్రిపేర్ అవుతున్నావా? డాక్టర్ అయిపోరా, నీలాంటి వాళ్ళే డాక్టర్ గా.
అన్న ఇదిగోండి.
ఇది పుస్తక భాండాగారము, రావిపూడి వెంకటాద్రి రచనలు. అబ్బబ్బబ్బా. గుమ్మ వీరన్న అద్భుతమైన మనిషి. ఇది వీర పెరియార్.
పెరియార్.
బహుశా ఇది నేను ఎన్నిసార్లు చదివాను. విషవృక్షం, షేక్స్పియర్ ఇరికిచ్చే అన్ని అన్ని బీరువాలలో బట్టలు పెట్టుకుంటున్నారా, చీరలు పెట్టుకుంటున్నారా?
మనకి ఇంకా ప్లేస్ సరిపోక, ఇంకా చదవాలి అన్నీ సరిపోక అట్లా.
అన్న, ఇది ఏంటిది అన్నట్టు మీనింగ్?
పిల్లలకి నేర్పాలేదన్నా మనం బిఫోర్ కంప్లైంట్ టేస్ట్ మనం ఫుడ్ బాగాలేదని అసలు యాక్చువల్లీ చెప్పకూడదు.
వాళ్ళు
Think of someone who has nothing to eat. కొంతమంది అసలు తినడానికి కూడా లేరు ఈ సమాజంలో.
అసలు తినడానికి లేదు.
మనం ఉన్నదాన్ని
బాగాలేదని వంకలు పెడతా ఉంటాం.
పెట్టకూడదు. ఇదిగోండి, రీసెంట్లీ
ఇవి వెరీ రీసెంట్ కలెక్షన్స్.
మొన్న విజయవాడ నుంచి.
వావ్, దేవరాజు మహారాజు వచ్చేసాడంటే ఇంకా ఆయన ఒక్కటి రెండుతో రాడు. చాలా పుస్తకం. కుల వ్యవస్థ నిర్మాణం వేదాలు. అబ్బా, ఇది చదవాల్సింది. వేమన ఆరుద్రది అద్భుతమైన పాఠం. సైన్స్, వావ్. స్త్రీ, బా చాలా లేట్గా వచ్చినట్టు ఇంటికి.
అవునండి.
మరో ప్రస్థానం. Wow wow, super.
ఇది తాపి గారి.
ఇంకా అవి ఎవరి గ్రీన్? తాపి గారి కచడాలు కూడా తెచ్చిరా?
ఎందుకు కష్టం.
ఇలా.
నార్మల్ గేమ్స్ అయితే బాగా ఆడతాను. నా క్లాస్లో తగినంత చదువుతాను.
క్యూబ్.
క్యూబ్ మీద కొంచెం పట్టుంది, నేర్చుకుంటున్నాను. అన్ని ఆటలు చాలా ఇష్టం.
ఇంకా ఇంకా ఫాస్ట్, ఇంకా చాలా చెప్పాలా నువ్వు? ఇంకా డాన్స్ చేస్తా అని చెప్పాలి, క్యూబ్ చేస్తా అని చెప్పాలి, షటిల్ ఆడతా అని చెప్పాలి, వాలీబాల్ ఆడతా అని చెప్పాలి, క్రికెట్లో బౌలర్ అట్లా చెప్తే సరిపోద్దా?
గేమ్స్ అన్నిట్లలో నాకు బాగా పట్టుంది, అంటే ఆడతాను బాగా. డాన్స్ బాగా చేస్తాను మా సాంగ్స్కి. ఎగురుతాను, దూకుతాను, ఫిషింగ్కి వెళ్తా.
అంటే బుక్
వెళ్తా.
బాగా తింటాను.
బాగా తింటాను. స్విమ్మింగ్ లో కూడా బాగా చేస్తాను. చాలా లోతు వరకు వెళ్తాను.
స్విమ్మింగ్ బాగా చేస్తాను.
అట్లా అన్నీ చెప్తున్నా కదా, అక్కడ నువ్వు క్లోజ్ అయ్యేది. ఇంకా తర్వాత మళ్ళీ గుర్తుకొచ్చిన మళ్ళీ చెప్తూ నువ్వు చెప్పు ఫాస్ట్గా.
అన్ని రకరకాల స్విమ్మింగ్.
నా పేరు జ్ఞానం, సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నాకు గేమ్స్ వచ్చు, అన్ని ఆడతాను, చేస్తూ క్యారమ్ అన్ని ఫోన్స్లో ఆడమంటే ఫోన్స్లో ఆడతాను. రూబిక్ క్యూబ్ వచ్చు. డ్యాన్స్ అయితే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను, నాకు రాదు. అలాగే బాగా చేస్తాను. అందరి మైండ్ తినడం అంటే నా ఫేవరెట్. అందరిని పిలిచి వద్దురా బాబు అనేటట్టే చేస్తాను. మాట్లాడి మాట్లాడి వాళ్ళని మాట్లాడి స్పీచ్ ఇస్తాను. అన్ని రిపేర్, ఎలక్ట్రిక్ వస్తువులు రిపేర్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం, అంతే.
ఇంకా ప్రయాణం, టూర్స్.
అన్ని టూర్స్లలో ఎంజాయ్ చేయడం అంటే ఇష్టం. జంక్ ఫుడ్ తినడం అంటే ఇష్టం. Chocolates, biscuits.
ఏ సబ్జెక్ట్ అంటే బాగా ఇష్టం?
నా పేరు సుచరిత్, నేను 7th class చదువుతున్నాను. నాకు అన్ని ఆటలు వచ్చు, క్రికెట్ ఇంకా ఇష్టం. క్రికెట్ కోచింగ్కి వెళ్తున్నాను. అండ్ నా favourite subject is science. Science తెలుసుకోవడం అంటే ఇష్టం. Physics is my favourite subject. Rubik's cube కూడా వచ్చు. సింగింగ్ నేర్చుకున్నాను.
ఇంకా ఇలా పాస్ అను, మళ్ళీ రిమైండర్ వస్తే మళ్ళీ ఇంకోటి చెప్పేది ఒకటి. ఇట్లా ఒక సర్కిల్ లాగా చక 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 చెప్పేస్తూనే ఉన్నా.
అక్క చెప్పలేదు.
చెప్పేసారా?
నా పేరు మీ అందరికి తెలిసిందే.
నేనే చెప్పాలి.
ఓకే, నా పేరు ధన్యలిఖిత. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా.
ధన్యమయ్య.
ప్రస్తుతం నీట్ కోచింగ్ తీసుకుంటున్నాను. నీట్ కోచింగ్ ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి బయాలజీ, సైన్స్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాను. అండ్ మోర్ అండ్ మోర్ ఇంకా ఫ్యూచర్లో కూడా ఆ సైన్స్ మీద ఇంట్రెస్ట్ అనేది పోదు కాబట్టి సైన్స్ గురించి తెలుసుకుంటూ డాక్టర్ అవ్వాలనేది కోరిక. అండ్ నా హాబీస్ చిన్నప్పటి నుంచి ఎక్కువ డ్రాయింగ్, స్కెచెస్ ఇవన్నీ బాగా ఇష్టం. అండ్ అవి వేస్తుండేదాన్ని. ఈ మధ్య బిజీ అయ్యి ఉన్న ఏం ఎక్కువ అటువైపు వెళ్ళట్లేదు. అండ్ డ్యాన్స్ కూడా మ్యాక్స్ ఫస్ట్ క్లాస్ నుంచి డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. చాలా ఈవెంట్స్కి వెళ్ళాను. 8th class వరకు బిజీ ఉండే ఈవెంట్స్, చాలా ఈవెంట్స్కి వెళ్తూ ఉండే. ఇప్పుడు అది టైం సరిపోవట్లే, సో దానికి కూడా బ్రేక్ వచ్చింది. అండ్ సింగింగ్ అంటే చాలా ఇష్టం. Guitar and ukulele play చేయడం వచ్చు. అండ్ that's it. Travelling అంటే బాగా ఇష్టం. మోర్ ఆన్ కార్ మీద కన్నా బైక్ మీద వెళ్ళడం అంటే బాగా ఇష్టం డాడీతో. ట్రావెలింగ్ ఇంకా చాలా ఉన్నాయి. సినిమా అంటే నాకు చాలా ఇష్టం. అది మెయిన్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సినీ ఫైల్ నేను అంటే సినిమా చూడడం కానీ డైరెక్షన్, సినిమాటోగ్రఫీ ఇలాంటి వాటి గురించి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది.
కొంతమందిని కలవాలని ఆ కోరికలు అవి, ఓ మంచి డైరెక్టర్స్, మంచి మ్యూజిక్ డైరెక్టర్స్ లైక్ ఏఆర్ రెహమాన్, మణిరత్నం ఇలాంటి వాళ్ళని కలవాలని. అండ్ అది కూడా కలుస్తాను. అదంతా కలవాలంటే ముందు మనం చదువుకోవాలి కాబట్టి, ఇప్పుడు అదే ఏజ్ కాబట్టి మనం చదువుకొని చేయాల్సినవన్నీ అనుకున్నవన్నీ నెరవేర్చుకోవాలి ఫ్యూచర్లో.
ఓవర్ టు వికీ. ఇంకా ఇంకా చెప్పాల్సిన నన్ను చెప్పేసి. నువ్వు చెప్తావా?
పేపర్తో క్రాఫ్ట్ చేయడం చాలా ఇష్టం. డ్రాయింగ్స్ అవి కూడా, ఆర్ట్స్ చాలా బాగా ఇస్తాను. నాకు నటించడం అంటే చాలా ఇష్టం. యాక్టింగ్.
మహానటిలాగా నీళ్ళ చక్కెర.
ఇంకా?
నాకు డైరెక్షన్ అంటే ఇష్టం. డైరెక్షన్ ఇష్టం, ఇంకా డ్రాయింగ్స్ వేయడం కూడా ఇష్టం. అవి వేసేటోని ఇంతకుముందు. ఇప్పుడు క్రికెట్ కోచింగ్కి వెళ్తున్నాను. ఇంకా సైంటిస్ట్ ఒక థియరీస్, వాళ్ళ ఫిలాసఫీస్ తెలుసుకోవడం అంటే ఇష్టం.
మీ ఫేవరెట్ గాడ్స్ ఎవరెవరికి ఏ దేవుడు అంటే ఇష్టం, ఎందుకు ఇష్టం, ఎలా ఇష్టం?
నాకు గాడ్స్ అంటే ఇష్టం లేదు.
ఇష్టం లేదా? అయ్యయ్యో.
లేరు కాబట్టి ఇష్టం లేదు.
ఆ?
లేరు కాబట్టి ఇష్టం లేదు.
నమ్మకం లేదు.
నమ్మకం లేదు సార్.
తెలియదు, గుర్తులేదు.
నమ్మకం లేదు.
పెద్ద ఒపీనియన్ లేదు గాడ్స్ మీద ఏమి.
అయ్యయ్యో.
బట్ క్రియేట్ చేశారు కదా ఇంతమంది గాడ్స్ అని, అదే శివుని బాగా క్రియేట్ చేసి బాగుంటాడు శివుడు అనుకుంటా. ఫిజిక్ గా అంతా ఓకే బాగా చేశారు శివుని, ఇంతమంది దేవుళ్ళు అతన్ని కాస్త బెటర్గా క్రియేట్ చేశారు డ్రాయింగ్ అని అనుకుంటున్నాను.
ఓ, మీరందరూ బుల్లి నాస్తికులే అంతేనా? Nice nice nice.
సరిపోయింది.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
Thank you. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జ్ఞానంతో కూడిన గృహాలని సందర్శిస్తూ భావాజాల బంధువులందరినీ కలుస్తూ భద్రాచలం పట్టణంలో సత్య వాళ్ళ ఇంటికి వచ్చాము. మంచి భోజనం పెట్టారు. వాళ్ళ ఇంట్లో ఉన్న ఫోటోలు, కొటేషన్లు, పుస్తకాలు, వాళ్ళ ప్రేమ, వాళ్ళ కులాంతర వివాహము, వాళ్ళ నాస్తిక జీవన విధానం, వాళ్ళ గత అనుభవాలు ఎన్నో మాతో పంచుకున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు ఈ కుటుంబాన్ని కలిసిన సందర్భంగా మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఫౌండర్ సుజాత తన అనుభూతుల్ని పంచుకోవాలని కోరుతున్నాను.
జై భీమ్ అందరికీ. ఇక్కడ భద్రాచలం సిటీలో భాను ప్రసాద్ సార్ని కలిశాక మొదటగా మేము గృహ సందర్శన చేసింది సత్య వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి ఇక్కడ అందరినీ పిల్లలతో మేము కలిసిపోయి తర్వాత వాళ్ళ లైబ్రరీని చూసి ఇక్కడ ఉన్న ప్రతిదీ చాలా స్పెషల్గా ఉంది. వీళ్ళు రాసుకున్నవి కానీ, గొప్ప గొప్ప వాళ్ళ రైటింగ్స్ కానీ, కొటేషన్స్ కానీ చాలా బాగా పేస్ట్ చేసి పిల్లలకు అర్థమయ్యేలాగా పెట్టి ఉంచారు. ఎవరు వచ్చినా స్పెషల్గా ఇవి ఫస్ట్ చదువుతారు. అది చాలా బాగా నచ్చింది ఇల్లు. అంతేకాకుండా డిఎస్సి రాసి టీచర్ వృత్తికి దగ్గరగా ఉన్న మన సత్యకి ఆల్ the best చెప్తూ
Thank you.
మళ్ళీ ఇంకోసారి సందర్శించినప్పుడు వాళ్ళ అనుభూతుల్ని పంచుకుంటాము.
ఇప్పుడు ఓవర్ టు జ్ఞానోదయం. ఎలా ఫీల్ అయ్యావు? బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చాం, పిన్ని, అక్క, అన్నయ్య. ఫాస్ట్.
అందరికీ జై భీమ్. మేము గృహ సందర్శన భాగంలో మేము సత్య బాబాయ్ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ పిన్ని బాబాయ్ని కలిసి, అక్కని, తమ్ముడిని, అందరినీ కలిసి చాలా ఎంజాయ్ చేసాము, తిన్నాము. ఇప్పుడే మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంతలో డాడీ వీడియో అని పిలిచారు. ఇంట్లో అన్ని కొటేషన్స్, నాలెడ్జ్ గురించి, హ్యూమానిటీ గురించి చాలా రకరకాల కొటేషన్స్ ఉన్నాయి. ఇల్లుని చూశాక మాకు అర్థమైంది ఏంటంటే బాబాయ్ ఒక టీచర్కి వృత్తికి దగ్గరలో ఉన్నాడని తెలిసింది. బాబాయ్కి all the best.
Thank you.
Thank you.
ఇళ్ళ పరిచయం ఎలా అనిపించింది? ఈ ఇంట్లోకి వచ్చాక ఏమనిపించింది?
ఇంట్లోకి వచ్చాక వీళ్ళు కలవర్లే, ఇందాకనే ఇప్పుడే చూసాం కదా, మేము ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు కదా, మాతో బాగా కలిసి ఉండలేరు, మనమే కలవాలి అని అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చాక అందరూ ఫ్రెండ్లీగా పలకరిస్తూ బాగున్నారా నాని అని పిన్ని బాబాయ్ చూసుకున్నారు. చాలా బాగా అనిపించింది. Thank you.
Over to
ప్రశ్న.
ప్రశ్న.
అందరికీ జై భీమ్, జై హింద్ సార్. నా పేరు ప్రశ్న ఉదయ్. సత్యబాబాయ్ వాళ్ళ ఇంటికి విజిట్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కొటేషన్స్ కానీ ఇల్లు కానీ చాలా బాగుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అక్క ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది.
Inter first year inter first year.
Inter first year చదువుతుంది. నీట్కి ప్రిపేర్ అవుతుంది. అక్క కూడా, అక్క తమ్ముడు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు, కలిసిపోతున్నారు. Thank you.
Over to
Over to dad.
Thank you, thank you అన్న. మీరు మీ అభిప్రాయాన్ని పంచుకోండి.
జై భీమ్, జై హింద్ సార్. అన్నయ్య చెప్పినట్టు గృహ సందర్శనలో భాగంగా అన్నయ్య వాళ్ళు ఒక టూర్ ప్లాన్ చేశారు. ఆ టూర్లో భాగంగా భద్రాచలం రావడం జరిగింది. లైక్ భానుప్రసాద్ సార్ని కలవడం, ఆఫ్టర్ that మన దగ్గరికి రావడం, ఇక్కడ మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసుకొని లంచ్ చేయడం, రావడం వెనుకున్న లక్ష్యం మాత్రం చాలా ఉన్నతంగా ఉంది. ఒకే భావజాలం ఉన్న వ్యక్తులు కలవడం చాలా అరుదు.
ఇప్పుడున్న సమాజంలో చాలా తక్కువ మంది ఉన్నారు. అట్ the same time కలవడం చాలా అరుదు. కానీ ఏదైనా మానవ ప్రయత్నం కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా <clears throat> అన్నయ్య వాళ్ళు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. తద్వారా ఏంటి అంటే మన లోటుపాట్లు, ఇంకా మనం సాధించవలసిన విజయాలు, ఇవి వీటి మీద ఒక ఆలోచన, అవగాహన వస్తుంది. మనం ఇంకా ముందుకు ప్రయాణం చేయడానికి ఈ రకమైన సందర్శనాలు నిర్మాణాత్మక దృష్టిలో చూస్తే మాత్రం చాలా ఉపయోగకరమైనవి. మన జీవితంలో ఇలాంటివి మరలా మరలా రావాలని కోరుకుంటున్నాను అన్నయ్య. Wish you all the best.
మేము మీ ఇంటికి వచ్చాము, ఇప్పుడు మీరే ఇక బ్యాలెన్స్.
జై భీమ్, జై హింద్ సార్. అన్నయ్య వాళ్ళు మా ఇంటికి రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇదివరకు అన్నయ్య ఒక్కరే వచ్చినప్పుడు చెప్పారు ఫ్యామిలీని తీసుకొని వస్తానని, అదేవిధంగా వచ్చారు. ఈ హాలిడేస్లో అక్కకి హాలిడేస్ ఉండడం వల్ల వేరే ఎక్కడికన్నా వెళ్ళొచ్చు రిలేటివ్స్ ఇంటికి, బట్ ఇది మన ఫ్యామిలీ వెళ్ళాలి అని మా ఇంటికి రావడం అనేది చాలా సంతోషం మాకు. వచ్చి భోంచేశారు. ఇలాగే ఈ జర్నీ అనేది ఇక ముందుకు ఇంకా సాగాలి, కొనసాగాలి. మేము మళ్ళీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నయ్య వాళ్ళ ఇంటిని సందర్శించి మా యొక్క ఈ ఆలోచనలు అన్నీ ఒకేలా ఉండడం వల్ల ముందుకి ఇంకా ఇక బెటర్గా వెళ్ళాలనే ఇదితో నేను కోరుకుంటున్నాను. Thank you.
మీది కూడా వేరు వేరు కులాల పెళ్లి కదా. సో మనం ఈ ఫ్రేమ్ లో నాలుగు భిన్నమైన కులాల వాళ్ళం ఉన్నాం. మా ప్రొడక్షన్ హైబ్రిడ్ పిల్లలు వీళ్ళంతా, అంతేనా? ఒకసారి మీరు హాయ్ చెప్పి మీ పేరు, మీ క్లాస్ చెప్పండి.
హాయ్, నా పేరు Dhanya Likhita and I'm studying inter first year.
Hi, నా పేరు Sucharit. I'm studying 7th grade.
జై భీమ్, నా పేరు Prashnoday. I'm studying 9th class.
జై భీమ్, నా పేరు Gnanoday. I'm studying 7th class.
Okay, మన చుట్టూ మనలాంటి చాలా మంది ఉంటారు మిత్రులారా. మనం కలవడం ద్వారానే రిలేషన్స్ డెవలప్ అవుతాయి. ప్రతి ఒక్క మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యుడు, నాయకుడు తప్పకుండా మనలాంటి వాళ్ళని కలవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఓకేనా? నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని, విజ్ఞానం వర్ధిల్లాలి,
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై హింద్ సార్, జై భీమ్, బాయ్.
బాయ్.